మహాశివరాత్రి అంటే చాలా మంది ఏమంటారు? ఇది శివుడి పెళ్లి రోజు అంటారు. కానీ నిజం చెప్పాలంటే అది సగం మాత్రమే. ఈ రాత్రి కేవలం పెళ్లి వేడుక కాదు, ప్రపంచం మొత్తం నాశనమవ్వబోయిన ఒక భయంకరమైన రాత్రికి ఇది సాక్ష్యం. ఒకే రాత్రిలో మూడు పెద్ద సంఘటనలు జరిగాయి. ఒకవైపు పెళ్లి దీపాలు వెలిగాయి, మరోవైపు మరణం తీసుకొచ్చే విషం బయటకు వచ్చింది, ఇంకోవైపు బ్రహ్మ విష్ణువుల గర్వాన్ని కాల్చేసిన అగ్ని నిలిచింది. ఇప్పుడు కథలోకి వెళదాం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య గొడవ మొదలైంది. నేనే గొప్ప, లేదు నేనే గొప్ప అని ఇద్దరూ వాదించారు. వారి అహంకారం ప్రపంచ సమతుల్యతను చెడగొట్టడం మొదలైంది. అప్పుడే ఒక్కసారిగా వారి మధ్యలో ఒక భారీ అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ అగ్నిస్తంభానికి మొదలు లేదు, చివర లేదు. ఆ అగ్ని నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఎవరు నా ఆఖరును కనుగొంటారో వారే గొప్ప. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. విష్ణువు వరాహ రూపంలో క్రిందికి వెళ్ళాడు. వేల సంవత్సరాలు గడిచాయి. విష్ణువుకు ఆ చివర దొరకలేదు. ఆయన ఓటమిని అంగీకరించాడు. కానీ బ్రహ్మ వచ్చి అబద్ధం చెప్పాడు, నేను చివర చూశాను అని. అప్పుడు ఆ అగ్నిలో నుంచి కాలభైరవుడు ప్రత్యక్షమయ్యాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మ తలని శిక్షగా నరికేశాడు. అహంకారం ఛిద్రమైంది. ఎందుకంటే ఆ అగ్ని రూపంలో ఉన్నది స్వయంగా శివుడే. ఆయన అగ్ని రూపంలో చాలా వేడిగా ఉన్నాడు. ఆ వేడిని చల్లబరచడానికి దేవతలు నీళ్లు పాలు పోశారు. అక్కడ నుంచే రుద్రాభిషేకం ప్రారంభమైంది. కానీ కథ ఇక్కడితో ఆగదు. ఒకసారి దేవతలు బలహీనంగా అయ్యారు. శక్తి కోసం సముద్రమథనం చేశారు. అందరూ అమృతం వస్తుందని ఆశించారు. కానీ బయటకు వచ్చినది హాలాహల విషం. ఆ విషం వల్ల ప్రపంచం మొత్తం కాలిపోతుండింది. అప్పుడు మళ్లీ శివుడే ముందుకొచ్చాడు. ప్రపంచాన్ని కాపాడడానికి ఆ మరిగే విషాన్ని తాగేశాడు. కానీ దాన్ని కడుపులోకి వెళ్ళనివ్వలేదు, గొంతులోనే ఆపేశాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. విషం వేడి వల్ల శివుడి శరీరం మండిపోయింది. ఆ మండుట తగ్గించడానికి దేవతలు రాత్రంతా నీళ్లు పాలు సమర్పించారు. ఆయనకు నిద్ర పట్టలేదు. అందుకే దేవతలు రాత్రంతా జాగరం చేసి భజనలు చేశారు. అందుకే మనం కూడా మహాశివరాత్రి రాత్రంతా జాగరం చేస్తాం. కానీ ఈ రాత్రి భయంకరమైనదే కాదు, ప్రేమ గెలిచిన రాత్రి కూడా ఇదే. మాత సతీ తన ప్రాణాలు త్యాగం చేసిన తర్వాత శివుడు పూర్తిగా విరిగిపోయాడు, వైరాగ్యంగా మారిపోయాడు. లోకాన్ని వదిలి సమాధిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత సతీదేవి పార్వతిగా పుట్టింది. శివుణ్ణి తిరిగి పొందడానికి వేల సంవత్సరాలు కఠిన తపస్సు చేసింది. చివరకు భోలేనాథుడు కరిగిపోయాడు. ఈ మహాశివరాత్రి రాత్రే ఆ వైరాగి మళ్లీ వరుడయ్యాడు. శివశక్తులు ఒక్కటయ్యాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి పదహారున మీరు శివుడికి నీళ్లు పోసేటప్పుడు గుర్తుంచుకోండి, మీరు ఆ అగ్నిని చల్లబరుస్తున్నారు, ఆ విషపు బాధను తగ్గిస్తున్నారు. హర్ హర్ మహాదేవ్. కామెంట్స్లో తప్పక రాయండి.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.